VEMULAWADA పట్టణంలోని Matrusri multi speciality hospital, Secunderabad Yashoda ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం మాతృశ్రీ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. పలు రకాల ఆరోగ్య సమస్యలతో సుమారు రెండు వందల మంది హెల్త్ క్యాంపుకు తరలివచ్చి గుండె, ఊపిరితిత్తులు, జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన ఈసీజీ, టూడీ ఈకోలతో పాటు బీపీ, షుగర్ వంటి సుమారు ఆరు వేల రూపాయల విలువ చేసే వైద్య పరీక్షలను ఉచితంగా చేయించుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం క్యాంపు నిర్వాహకులు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాతృశ్రీ ఆసుపత్రి వైద్యులు చీకోటి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందని, రాబోయే రోజుల్లో మరిన్ని వైద్య సేవలు అందించేందుకు తమ ఆసుపత్రి సిద్ధంగా ఉందని, వేములవాడ పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు పూర్తిస్థాయి వైద్య పరికరాలతో కూడిన మెరుగైన వైద్య సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం క్యాంపుకు తరలివచ్చిన పలువురు మాట్లాడుతూ సామాన్య ప్రజల సౌకర్యార్థం వేలాది రూపాయలు విలువ చేసే వైద్య పరీక్షలను ఉచితంగా చేయడమే కాకుండా ఉచితంగా మందులు పంపిణీ చేయడం చాలా గొప్ప విషయమని, కరీంనగర్, hyderabad వంటి దూర ప్రాంతాలకు వెళ్లకుండానే అందుబాటులో ఇలాంటి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి సామాన్య ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న మాతృశ్రీ హాస్పిటల్ సేవలు వెలకట్టలేనివంటూ యాజమాన్యానికి, యశోద ఆసుపత్రి వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు.
మాతృశ్రీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించినాము. ఇందులో జనరల్ ఫిజిషియన్ విభాగము, కార్డియాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, పల్మనాలజీ విభాగం ద్వారా ఆ, ఉచిత వైద్య సేవలు అందించినాము. సుమారుగా రెండు వందల మంది వచ్చినారు. ఇందులో రెండు వందల మందికి E C G, two D echo, sugar test, B P and consultation చేసినాము. గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం వాళ్ళు ముప్పై నుంచి యాభై మంది సేవలు వినియోగించుకున్నారు. ఇందులో అంద అందరూ వచ్చి దీన్ని వినియోగించుకున్నందుకు ధన్యవాదాలు.
మాతృశ్రీ వారు నిర్వహిస్తున్నటి ఈ ఉచిత వైద్య సేవా శిబిరం ఏదైతే ఉందో చాలా వాంఛనీయమైంది. సో ఈరోజు మనకి జనరల్ ఫిజిషియన్ సర్వీసెసే కాకుండా స్పెషాలిటీ సర్వీసెస్, కార్డియాలజీ కానివ్వండి, గ్యాస్ట్రోఎంట్రాలజీ కానివ్వండి, తర్వాత పల్మనాలజీ కానివ్వండి, ఉచిత వైద్య సేవా శిబిరంలో ఒక రెండు వందల మంది పేషెంట్స్ వచ్చారన్నట్టుగా లేటెస్ట్ రిపోర్ట్స్ తెలిసాయి. సో దాంతో పాటుగా సేవతో పాటుగా చాలా ఉచిత పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. టూ డీ ఈకోనే కానివ్వండి, రక్త పరీక్షలే కానివ్వండి. సో వేములవాడ ప్రజలందరికీ ఇది ఒక అవకాశం. ఈ సర్వీసెస్ అన్నీ యూజ్ చేసుకోవాలని నా యొక్క మనవి. మాతృశ్రీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.